హాయ్ అండి, welcome back to my channel Maruti educational world. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను బీఈడి ఎవరైతే చేస్తున్నారో, అలాగే డిఎస్సికి సోషల్ కి సోషల్ స్టడీస్ కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి ఇప్పుడు నేను చెప్పే ఈ టాపిక్ అన్నది చాలా ఇంపార్టెంట్ టాపిక్ అన్నమాట, చాలా ఉపయోగపడుతుంది. అయితే నేను ఈ రోజు చెప్పబోయే టాపిక్ ఏంటి అని అంటే సోషల్ మెథడాలజీలోని ఆర్థిక వ్యవస్థలు వర్గీకరణ గురించి చెప్తున్నానండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ అన్నమాట. సోషల్ మెథడాలజీలోని ఆర్థిక వ్యవస్థలు వర్గీకరణ అన్నది ఇంగ్లీష్ లో ఏమంటారు అంటే క్లాసిఫికేషన్ ఆఫ్ ఎకనామిక్ సిస్టమ్స్ అని ఇంగ్లీష్ లో అంటారండి. అయితే ఈ ఆర్థిక వ్యవస్థలు వర్గీకరణ గురించి ఇప్పుడు తెలుసుకుందాము. ఆర్థిక వ్యవస్థల్ని మూడు రకాలుగా వర్గీకరించారండి. అవి ఒకటి పెట్టుబడిదారీ ఆర్థిక వ్యవస్థ, సామ్యవాద ఆర్థిక వ్యవస్థ, మిశ్రమ ఆర్థిక వ్యవస్థ. మూడు రకాలుగా వర్గీకరించారనమాట. ఆర్థిక విధానం, ఎకానమీ ఆర్థిక విధానం గురించి ఇప్పుడు తెలుసుకుందామండి. అందులో ముఖ్యమైన అంశాలు తెలుసుకుందాము. ఈ ఎకానమీ అనున్నది ఆర్థిక శాస్త్రంలో, అర్థశాస్త్రంలోని ఆర్థిక విధానంలో మరో ముఖ్యమైన పదం, మరో పదం అన్నమాట. అర్థశాస్త్రంలో వస్తు ఉత్పత్తి, పంపిణీ, సేవలు అన్ని ఒకే తరగతికి చెందినవి. అర్థశాస్త్రంలో అంటే వస్తు ఉత్పత్తి, పంపిణీ, వస్తు సేవలు ఇవన్నీ ఒకే తరగతికి చెందినవి. ఒక దేశంలోని ఆర్థిక విధానము ప్రాథమికంగా వ్యవస్థాపన, వస్తు ఉత్పత్తి, నిర్వహణ, పంపిణీ వ్యవస్థపై ఆధారపడి ఉంటుంది. ఆర్థిక విధానం అన్నది ఇప్పుడు నేను చెప్పిన వీటిపై ఆధారపడి ఉంటుందన్నమాట. అయితే వస్తువుల ఉత్పత్తి అనగా వ్యవసాయ క్షేత్రాల ఏర్పాటు, యంత్రాలు, పరికరాలు, వర్తక కేంద్రాలు, పారిశ్రామిక యంత్రాలు, వస్తు సామగ్రి మొదలైనవి. వస్తు ఉత్పత్తి అంటే ఇప్పుడు నేను చెప్పినవన్నీ అవి ప్రభుత్వ రంగానికి, ప్రైవేట్ రంగానికి చెందినవి లేదా ప్రభుత్వ మరియు ప్రభుత్వేతర రంగంకు చెందినవిగా కూడా ఉంటాయి అన్నమాట. ప్రభుత్వ రంగము, ప్రైవేట్ రంగము వస్తు ఉత్పత్తిని కొనసాగించి సమాజంలోని వ్యక్తుల యొక్క సంక్షేమానికి తోడ్పడుచున్నవన్నమాట. అంటే ప్రభుత్వము, ప్రభుత్వేతర సంస్థలు కూడా ఈ వస్తు ఉత్పత్తిని కొనసాగించి వ్యక్తుల యొక్క సంక్షేమానికి తోడ్పడుతున్నాయి. వస్తువులు, సేవలు మానవుని కోరికలను సంతృప్తిపరిచి సమాజ అవసరాలను తీరుస్తాయి. అయితే అర్థశాస్త్రంలో వస్తువులు, వస్తు సేవలు ఒకదానితో ఒకటి ప్రాథమిక సంబంధం కలిగి ఉంటాయి. అంటే ఏంటి అంటే దేంతో ఉత్పత్తి చేయాలి, ఎవరు ఉత్పత్తి చేయాలి, ఎందుకు ఉత్పత్తి చేయాలి. ఇప్పుడు నేను చెప్పిన ఈ నిర్ణయాలు అన్ని ఒక ఆర్థిక వ్యవస్థ మీద ఒక సమాజంలో ఒక నిర్దిష్ట సమయంలో ఆధారపడి పనిచేస్తాయి అన్నమాట.
చూడండి, ఇప్పుడు నేను చెప్పిన ఈ పాయింట్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, మీకు బిట్స్ లో బాగా వస్తాయి, జాగ్రత్తగా నోట్ చేసుకోండి. అయితే ఇప్పుడు ఇందాకలా నేను ఫస్ట్ లో చెప్పినప్పుడు ఆర్థిక వ్యవస్థను మూడు రకాలుగా అని చెప్పాను కదా. ఆ మూడు రకాల్లో మొదటిది ఏమని చెప్పాను? పెట్టుబడిదారీ ఆర్థిక వ్యవస్థ. దాని గురించి ఇప్పుడు దాంట్లో ఉన్న ముఖ్యమైన అంశాలు, పెట్టుబడిదారీ ఆర్థిక వ్యవస్థ లక్షణాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందామండి. అసలు పెట్టుబడిదారీ ఆర్థిక వ్యవస్థ ఎలా ఉత్పత్తి ఉద్భవించింది అని అంటే పారిశ్రామిక విప్లవం వల్ల పెట్టుబడిదారీ ఆర్థిక వ్యవస్థ ఉద్భవించింది అనమాట. ఫ్యాక్టరీ వ్యవస్థాపన, పరిశ్రమల నిర్వహణ, వస్తువుల నిర్వహణ, ఇది అన్ని ప్రైవేటు వ్యక్తుల యాజమాన్యంలో కూడా నిర్వహించబడుతుంది. పెట్టుబడిదారీ ఆర్థిక వ్యవస్థలోని వస్తు ఉత్పత్తి లాభాపేక్ష డిమాండ్ మీద ఆధారపడి ఉత్పత్తి చేయబడతాయి అన్నమాట. ఈ వ్యవస్థలో వినియోగదారుడే పెట్టుబడి ఆర్థిక వ్యవస్థకు ఒక సార్వభౌమాధికారిగా ఉంటాడు, వ్యవహరిస్తాడు. అంటే సార్వభౌమాధికారి వినియోగదారుడే ఈ ఆర్థిక వ్యవస్థ. ఉత్పత్తిదారుడు వినియోగదారుని అభిరుచిని అనుసరించి వస్తువులను మరియు సేవలను అందిస్తాడు. ప్రజలు తమకిష్టమైన వస్తువులు కొనుక్కోవడానికి కావలసినంత స్వేచ్ఛ వస్తువులను ప్రజలు తమకు ఇష్టమైన వస్తువులను కొనుగోవడానికి కావలసినంత ఆర్థిక స్వాతంత్రము కలిగి ఉంటారు. ఇది పెట్టుబడిదారీ ఆర్థిక వ్యవస్థలోని ముఖ్యమైన అంశాలు. అయితే ఇప్పుడు పెట్టుబడిదారీ యొక్క ఆర్థిక వ్యవస్థ యొక్క లక్షణాలు ఏంటి? ఏ ఇందులోని నెంబర్ వన్ వ్యవస్థాపన స్వేచ్ఛ. ప్రతి వ్యక్తి ఏదైనా వృత్తిని చేపట్టుటకు, వర్తకము నిర్వహించుటకు లేదా పరిశ్రమను ఏమైనా స్థాపించుటకు ఆర్థిక స్వేచ్ఛ ఉంటుంది. వీరు సమాజంలో ఇతర వ్యక్తులతో మంచి సంబంధం కలిగి ఉండవచ్చు. ఇది వ్యవస్థాపన స్వేచ్ఛ. ఇంకా రెండోది ఏంటి అంటే, ఇందులోని రెండో లక్షణం ఏంటి అని అంటే వినియోగదారుల ఎంపిక స్వేచ్ఛ. వినియోగదారుడు ఏ వస్తువునైనా వినియోగించుకుంటకు ఎటువంటి ఒత్తిడి ఉండదు ఈ వ్యవస్థలో. వారికి ఇష్టమైన వాటిని వినియోగించుకునే స్వేచ్ఛ ఉంటుంది. స్వేచ్ఛ ఉంటుంది అంటే ఎవరికి స్వేచ్ఛ ఉంటుంది? వినియోగదారునికి స్వేచ్ఛ అన్నది ఉంటుంది. ఇంకా థర్డ్ వన్ లాభాపేక్ష. ప్రతి ఒక్కరూ లాభాన్ని ఆశించి వ్యాపారాన్ని చేస్తారు. ఈ లాభాపేక్ష వారిని వస్తు ఉత్పత్తి కార్యక్రమాలు నిర్వహించుటకు తోడ్పడుతుంది అనమాట ఈ లాభాపేక్ష. ఇంకా నాలుగోది, ప్రతి సమాజం రెండు వర్గాలుగా విభజించబడి ఉంటుంది. అవి ఏంటి? ధనవంతులు, పేదవారు. ఈ రెండు వర్గాల మధ్య ఎల్లప్పుడూ వర్గ పోరాటం అన్నది జరుగుతూనే ఉంటుంది. ఇది నాలుగోది అనమాట. ఇంకా ఐదోది లక్షణం ఏంటి అని అంటే పెట్టుబడిదారి ఆర్థిక వ్యవస్థ యొక్క లక్షణం ఐదోది ఏంటంటే సహజ సహకారము. ఆర్థిక కార్యక్రమాలు నిర్వహించుటకు ఏ విధమైన కేంద్ర సూచిక లేదు. ప్రతి విషయము వాటంతట అదే క్రమంగా జరుగుతూ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ లక్షణం ఏంటి అంటే వ్యవస్థాపకుని పాత్ర.
రిస్క్ ను నియంత్రించడము, పోటీతత్వము, ముఖ్యమైన ధరల సూచిక, ఆర్థిక అసమానతలు, ఇవన్నీ పెట్టుబడిదారీ ఆర్థిక వ్యవస్థ యొక్క లక్షణాలు అన్నమాట. ఇది పెట్టుబడిదారీ ఆర్థిక వ్యవస్థ అంటే ఏంటి, అందులో లక్షణాలండి. మీ నెక్స్ట్ క్లాస్ లోని మిగిలిన రెండు సామ్యవాద ఆర్థిక వ్యవస్థ, మిశ్రమ ఆర్థిక వ్యవస్థ గురించి నెక్స్ట్ క్లాస్ లోని చెప్పుకుందాము. ఇది బీఈడి ఎవరైతే సోషల్ మెథడాలజీలో చేస్తున్నారో వాళ్ళకి ఉపయోగకరంగా ఉంటుంది ఈ క్లాసు. ఇప్పుడు డిఎస్సికి ఎవరైతే సోషల్ స్టడీస్ కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి కూడా సోషల్ మెథడాలజీలో ఇది ఇంపార్టెంట్ టాపిక్ అండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.